మరోసారి Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరు క్షేమంగా ఉన్నారని తలంచుచూ ఉన్నాను. ఈ వారము కొత్తగా మా వెబ్సైట్లో పోస్ట్ చేసినటువంటి బైబిల్ కామెంటరీ మీరు చదువుతూ ఉండండి. W W W dot doctor Paul dot O R G. అదేవిధముగా మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ పొందండి. ఈ యొక్క కార్యక్రమము మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీనికోసము ప్రార్థిస్తూ ఉండండి. వీలైతే దీని యొక్క బ్రాడ్కాస్టింగ్కి కూడా ఆర్థిక సహకారం అందిస్తూ ఉండండి. ఈరోజు దాదాపు ముప్పై దేశాల్లో Prema Sandesham కార్యక్రమాన్ని అనేక మంది వీక్షిస్తూ దేవుని యొక్క వాక్యమును ఆనందిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం కోసము మీరు ప్రార్థిస్తూ ఉండండి. ఈరోజు Prema Sandesham కార్యక్రమంలో అపోస్తలుల కార్యములో నాలుగవ అధ్యాయములో నుండి కొన్ని సత్యాలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ వారము ప్రపంచ సంఘటనలో మనం చూస్తే ఇరాన్ దేశం మీద అమెరికా మరి బాంబులతో దాడి చేయటం మనం చూసాం. ఇరాన్ దేశంలో అనేక చోట్ల ఈ న్యూక్లియర్ బాంబులు వారు తయారు చేస్తూ ఉన్నారు. వారి యొక్క ముఖ్య శత్రువు ఇశ్రాయేలు దేశం. యూదులను నాశనము చేయటమే లక్ష్యముగా ఇరాన్ దేశము అనేక న్యూక్లియర్ మిస్సైల్స్ని అది సిద్ధం చేస్తూ ఉంది. అయితే ఆశ్చర్యకరంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు మరి రాత్రి ఆ దేశం మీద దాడి చేయటం జరిగింది. అనేక చోట్ల ఉన్నటువంటి అణు కేంద్రాలను ధ్వంసం చేయటం జరిగింది. అది మంచి సంగతే, ఎందుకంటే ఇశ్రాయేలు దేశమును నాశనం చేయటమే ఇరాన్ దేశము లక్ష్యముగా పెట్టుకుంది. మధ్య ప్రాచ్యములో ఈ యుద్ధం పోవాలని, ఇశ్రాయేలు దేశము అరబ్బు దేశాలలో మరి శాంతి రావాలని మనము ప్రార్థించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన తిరిగి వచ్చినప్పుడు ఇశ్రాయేలు దేశమునకు శాశ్వతమైనటువంటి శాంతి సమాధానము దొరుకుతాయి. అదే విధముగా మనకు ఉన్నటువంటి శ్రమలు కూడా తొలగుతాయి. మొదటిసారి ఆయన వచ్చినప్పుడు పాపము నుండి మనలను విమోచించుట, సొల్యూషన్ టు సిన్, అది మొదటి రాకడ యొక్క లక్ష్యముగా ఉంది. మనలను మన పాపముల నుండి విమోచించటానికి ఆయన మొదటిసారి వచ్చి సిలువ వేయబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. మనకి ఈరోజు కూడా అనేక శ్రమలు రావటం సహజమే. అయితే ఈ శ్రమలలో నుండి ఆయన ఎప్పుడు విడిపిస్తాడు అనే ప్రశ్న మనకు రావచ్చు. ఈ శ్రమల నుండి మనల్ని విడిపించటానికే ఆయన రెండవ రాకడ ఉద్దేశించబడింది. సెకండ్ కమింగ్ ఏమో సొల్యూషన్ టు సఫరింగ్. కాబట్టి సిన్ అండ్ సఫరింగ్ రెండిటికి దేవుని యొద్ద సొల్యూషన్ ఉంది. క్రైస్తవ సువార్త అదే. అపోస్తలులు ఆ సువార్తను ప్రకటించారు. ఆది అపోస్తలులు ఏ విధముగా సువార్త ప్రకటించారో మనం నేర్చుకుంటూ ఉండాలి. ఎందుకంటే వారు దేవుని కొరకు ఈ ప్రపంచాన్ని చాలా అద్భుతముగా కదల్చగలిగారు, వేలాది మందిని మార్చగలిగారు. ఉదాహరణకు మీరు చూడండి, అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము మొదటి నుండి మనం చూద్దాం. వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను, దేవాలయపు అధిపతియు సద్దూకయ్యులను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతులలో నుండి పునరుత్థానము కలుగునని ప్రకటించుటయు చూచి కలవరపడి వారి మీదకి వచ్చి వారిని బలాత్కారముగా పట్టుకొని సాయంకాలమైనందున మరునాటి వరకు వారిని కావలిలో ఉంచిరి. యేసుక్రీస్తు ప్రభువు ఆయన మరణించి తిరిగి లేచి నలభై రోజుల పాటు తన శిష్యులకు కనిపించి, ఆ తర్వాత యెరూషలేములో ఉన్నటువంటి ఒలీవల కొండ మీద నుండి ఆయన పరలోకం వెళ్ళిపోవటం జరిగింది. ఆ తర్వాత అపోస్తలులు యేసుక్రీస్తు ప్రభు సువార్తను వారు ప్రకటిస్తూ ఉన్నారు. వారి సువార్త ఏమిటి? యేసును బట్టి మృతులలో నుండి పునరుత్థానము కలుగుతుంది అని వారు ప్రకటిస్తూ ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభువును మీరు నమ్మితే మీకు మరణము నుండి కూడా విజయము లభిస్తుంది. మీరు మృతులైనప్పటికీ మీరు పునరుత్థానులుగా తిరిగి లేస్తారు. ఎందుకంటే ఆయన సజీవుడైన యేసుక్రీస్తు ప్రభువు. ఆయన చరిత్ర పుటలలో పాతివేయబడినటువంటి ఒక మతస్థాపకుడు కాదు. ఆయన మరణమును జయించి తిరిగి లేచిన సజీవుడైన రక్షకుడిగా ఈరోజు ఉన్నాడు.
అదే సువార్త అంటే. ఆ సువార్తను అపోస్తలులు నమ్మారు, వారు బలముగా ప్రకటించారు. యేసు క్రీస్తు ప్రభు మృతులలో నుండి తిరిగి లేచాడు అన్న సందేశము అక్కడ ఉన్నటువంటి వారిని కలవర పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. వారేం చేశారంటే ఈ అపోస్తలులను బలాత్కారముగా పట్టుకున్నారు, వారిని చెరసాలలో వేస్తూ ఉన్నారు. నిజమైనటువంటి సువార్త ఎప్పుడు కూడా మనుష్యులను అది అభ్యంతర పెడుతుంది. యేసు క్రీస్తు ప్రభువు అందరి వంటి వాడు కాదు. ఆయనను మీరు నమ్మాలి. మీ పాపములలో మీరు మరణిస్తే దేవుని తీర్పు ఖాయం. మీరు దేవుని తీర్పును తప్పించుకోవాలంటే రక్షణ పొందాలి. ఈ సువార్త చాలామందికి ఇష్టం ఉండదు. అందుకనే ఈ రోజున సువార్తికులకు అనేక బెదిరింపులు వస్తూ ఉంటాయి. చాలా చోట్ల సువార్త ప్రకటిస్తూ ఉంటే, ఏయ్ ఎందుకు సువార్త ప్రకటిస్తూ ఉన్నావు, ఆగు, ఈ ప్రదేశంలో సువార్త ప్రకటించొద్దు, ఇలాంటి అభ్యంతరాలు పెట్టేవారు చాలా చోట్ల మనకు కనిపిస్తూ ఉంటారు. ఆది అపోస్తలులకు కూడా అదే పరిస్థితి వచ్చింది. అక్కడ ఉన్నటువంటి యాజకులు, దేవాలయపు అధిపతులు, సద్దూకయ్యులు, అంటే ఆ మత వ్యవస్థ కూడా సువార్తని ఇష్టపడలేదు. మత వ్యవస్థ ఎప్పుడు కూడా మనుషులను కొన్ని నమ్మకాలకు బానిసలుగా చేసుకొని వారిని దేవునికి వేరుగా పెట్టి తమ స్వప్రయోజనాల కోసము వారిని వాడుకుంటూ ఉంటుంది. అందుకనే మత వ్యవస్థ యేసుక్రీస్తు ప్రభువును ద్వేషించింది, ఆయన సువార్తను ద్వేషించింది. అపోస్తలులకు కూడా ఎదురైనటువంటి పరిస్థితి అదే. అయితే వారి శ్రమలలో వారు ధైర్యముగా నిలబడ్డారు. వారి శ్రమలు. రెండోది వారి బోధ. వారి బోధ ఎలా ఉంది? సజీవుడైన యేసు క్రీస్తు అని వారు బోధించారు. ఆ బోధ ఎంతో శక్తివంతముగా ఉంది. మీరు చూడండి, నాలుగో వచనంలో చూడండి, వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేలు ఆయను. ఐదు వేల మంది యెరూషలేములో మారు మనసు పొందటం అక్కడ మనం చూస్తూ ఉన్నాం.
అపోస్తలుల బోధ ఆ విధముగా మనుష్యులను మార్చివేసింది. వారు సజీవుడైన యేసు క్రీస్తును మనుషులకు బోధిస్తూ ఉన్నారు. అందుకనే అనేక మంది మారటం చూసి ఈ మతాధికారులు ఆందోళన చెందారు. యేసుక్రీస్తు ప్రభువు శిష్యులైపోతే మా పరిస్థితి ఏమిటి అని వారు బాధపడ్డారు. ఆ తర్వాత అపోస్తలుల యొక్క బలము కూడా మీరు చూడండి. ఏడో వచనములో మీరు చూస్తే, వారు పేతురును యోహానును మధ్యను నిలవబెట్టి, మీరు ఏ బలము చేత ఏ నామమును బట్టి దీనిని చేసితిరని అడిగిరి. మీ బలము ఏమిటి అని వారు ప్రశ్నించారు. మీ బలం ఏంటి? పేతురు గారు ఏమంటా ఉన్నాడు? ఎనిమిదవ వచనములో మీరు చూస్తే, పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఇట్లా నేను, ప్రజల అధికారులారా, పెద్దలారా, ఈ దుర్బలునికి చేయబడిన ఉపకారమును గూర్చి వాడు దేని వలన స్వస్థత పొందినని నేడు మిమ్మను విమర్శించుచున్నారు గనుక నేడు మమ్మను విమర్శించుచున్నారు గనుక మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకొనవలసినదేమనగా, మీరు సిలువ వేసినట్టు మృతులలో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచున్నాడు. వారందరూ అడిగారు, మీ బలం ఏంటయ్యా? పేతురు గారు ఏమంటున్నాడు? మా బలము మేము కాదు, మా బలము మా జ్ఞానము కాదు, మా బలము మా ఐశ్వర్యము కాదు, మా బలము మా యొక్క బోధనా సామర్థ్యము కాదు, మా బలము ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువే. మీరందరూ తెలుసుకోవలసినటువంటి సత్యము ఏమిటంటే, మృతులలో నుండి దేవుడు లేపిన నజరేయుడైన యేసుక్రీస్తు ఆయనే మా బలం అని పేతురు గారు చెప్పారు. మన బలము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువే. మన బలము కూడా యేసుక్రీస్తు ప్రభువే. ఆయన లేకుండా మనం ఎన్ని బోధలు చేసినా అవన్నీ వ్యర్థమే. పేతురు గారు ఆ సత్యాన్ని గుర్తించారు. యేసుక్రీస్తు నామములో స్వస్థపరిచాడు.
మూడో అధ్యాయములో మనం అదే చూస్తూ ఉన్నాం. మూడో అధ్యాయములో అపొస్తలుల కార్యముల గ్రంథములో చూడండి, అక్కడ పగలు మూడు గంటలకు మరి పేతురు యోహాను గారు దేవాలయమునకు వెక్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక భిక్షగాడు ఉన్నాడు. ఆ భిక్షగాడు మరి ఏదన్నా వీళ్ళు ఇస్తారేమని ఆశన ఆశపడ్డాడు. అయితే ఆ భిక్షగాడు ఆశ్చర్యమైనటువంటి అద్భుతము పొందాడు. పేతురు యోహానులు యేసు క్రీస్తు ప్రభు నామములో ఆ భిక్షగాడిని స్వస్థపరచటం చూస్తూ ఉన్నా. ఆ భిక్షగాడు స్వస్థత పొంది దేవుని మహిమపరుస్తూ దేవాలయంలోకి వెళ్ళాడు. ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. ఈ భిక్షగాడు ఏ విధముగా స్వస్థత పొందాడు, కారణం ఏంటి? పేతురు గారు ఏమంటా ఉన్నాడంటే పదమూడవ వచనంలో మీరు చూడండి, అబ్రహాము ఇస్సాకు యాకోబు అనువారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు. మీరు ఆయనను అప్పగించితిరి. పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించితిరి. మీరు పరిశుద్ధుడును నీతిమంతుడైన వారిని నిరాకరించి నరహంతకుడైన మనుష్యుని మీకు అనుగ్రహింపమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము. మీరు జీవాధిపతిని చంపారు, యేసు క్రీస్తు ప్రభువును రోమియోలకు అప్పగించారు, నరహంతకుడైనటువంటి బరబ్బాను మీరు కోరుకున్నారు. అయితే ఆ జీవాధిపతి అయిన యేసు క్రీస్తు ప్రభువును దేవుడు మృతులలో నుండి లేపాడు. అంత మాత్రమే కాదు, మేము దానికి సాక్షులము అని వారు చెప్పారు. వీరు ప్రకటించేటటువంటి సువార్త అందుకనే శక్తి కలిగినటువంటి సువార్త, అందులో ఇంకొకరికి స్థానము లేదు. యేసు క్రీస్తు ప్రభువు మాత్రమే మిమ్ములను మీ పాపముల నుండి రక్షించగలడు అని వారు స్థిరముగా ప్రకటించారు. పన్నెండవ వచనములో మనం అదే చూస్తూ ఉన్నాం. మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. యేసు క్రీస్తు నామముననే రక్షణ పొందగలము గాని ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామము కింద రక్షణ లేదు.
ఎందుకని? యేసుక్రీస్తు మాత్రమే దేవుని చేత మృతులలో నుండి లేపబడి పరలోకములో అత్యున్నతమైన సింహాసనమునకు మహిమపరచబడినటువంటి వాడు. ఆయన వైపు చూస్తే మీరెప్పుడు కూడా అందరూ అన్ని మార్గాలు రక్షిస్తాయి అని బోధించరు. యేసుక్రీస్తు కూడా అందరిలాగానే చరిత్రలో మాయమైపోయినటువంటి వ్యక్తి అయితే ఆయన కూడా అందరిలాంటి వాడే అని మనం బోధిస్తున్నాం. అయితే ఆయన చరిత్ర పుటలలో మాయమైపోయిన వాడు కాదు, సజీవుడిగా పరలోకములో ఆయన ఉన్నాడు. కాబట్టే ఈ రోజున మరి ఎవరి నామములో రక్షణ కలుగదు, ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన ఏ నామమున రక్షణ పొందలేమో అని మనం ప్రకటించగలం. అపోస్తలులకు జరిగింది అదే. వారు ధైర్యముగా యేసుక్రీస్తు సువార్త ప్రకటించడానికి కారణం ఏంటి? ఆయనతో వారు గడిపినటువంటి సమయమే. పదమూడవ వచనంలో మీరు చూడండి, వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారిని గుర్తెరిగిరి. పేతురు, యోహాను ఈ శిష్యులు వీళ్ళందరూ ఎందుకు ఇలా బోధలు చేస్తూ ఉన్నారు? దేవాలయములో ఇంత ధైర్యముగా ఇన్ని వేల మందికి వారు ఏ విధముగా బోధ చేయగలుగుతున్నారు? వారు అసలు చదువుకోలేదు కదా, వారు మనకు లాగా ధర్మశాస్త్రాన్ని అభ్యసించిన వారు కాదు కదా. మనము పండితులము, దేవాలయములో ఉండేవాళ్ళము, మరి వారు చేపలు పట్టుకునేవారు, వారు మనకులాగా పండితులు కాదు. అయితే మనకు లేని ధైర్యము వారికి ఎలా వచ్చింది? వారికి ఆ ప్రశ్న వచ్చినప్పుడు వారికి ఒక సత్యము అర్థమైంది. వారు యేసుతో కూడా ఉండినవారు. ఎంత గొప్ప సత్యం! వారు యేసుతో కూడా ఉండినవారు. అపోస్తలులు యేసుక్రీస్తు ప్రభువును ఆయన యొక్క పునరుత్థానానికి ముందు, పునరుత్థానానికి తరువాత రెండు సమయాల్లో వారు ఆయనతో గడిపినవారు. యేసు ప్రభువును అరెస్టు చేసే సమయంలో వారి పరిస్థితి ఎలా ఉంది? యేసు ప్రభువును వదిలిపెట్టి వారు పారిపోయారు.
అయితే సజీవుడైన యేసుక్రీస్తు ప్రభువును కలిసిన తర్వాత వారి జీవితం మారిపోయింది. ఇక మేము దేనికి భయపడాలయ్యా? మా రక్షకుడు సమాధి నుండి తిరిగి లేచాడు. ఇక మేము ఎవరికి భయపడాలి? మేము ఎవరికి భయపడము. రక్షకుడైన సజీవుడైన యేసుక్రీస్తు ప్రభువు మాతో ఉన్నాడు. ఇక మేము దేనికి భయపడము. కాబట్టే ధైర్యముగా సువార్త ప్రకటిస్తూ ఉన్నాము అని చెప్పారు. ఆ సత్యము మనం గ్రహించాలి. మన యొక్క బలము మనము కాదు, యేసుక్రీస్తు ప్రభువే మన బలం. అపోస్తలులకు జరిగింది అదే. యేసు ప్రభు బతికున్న రోజుల్లోనే పారిపోయినటువంటి ఈ మనుషులు ఆయన వెళ్ళిపోయిన తర్వాత ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆయన సువార్తను ప్రకటించారు. ఎందుకంటే ఆయన సజీవుడు, దేవుని చేత లేపబడినవాడు అని వారు గుర్తించారు. సజీవుడైన యేసుక్రీస్తును వారు చూశారు. అదే వారి ధైర్యం. అయితే ఆ యొక్క మతాధికారులు దానిని గుర్తించలేకపోయారు. వారిని పిలిపించారు, వారిని బెదిరించారు. పద్దెనిమిదవ వచనంలో చూడండి, అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపను కూడదని వారికి ఆజ్ఞాపించరి. రేయ్, యేసుక్రీస్తు పేరు ఇక్కడ ఎత్తబాకండి. యేసుక్రీస్తు నామమున మీరిక బోధలు చేయటానికి వీల్లేదు, కరాఖండిగా వారు ఆజ్ఞాపించారు. పేతురు యోహాను వారిని చూసామంటామన్నారు. పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి. మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చరి. మీరు బెదిరిస్తున్నారు సరేనయా, దేవుని మాట వినకుండా మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పండి, మేము ఎవరి మాట వినాలి? మమ్ములను యేసుక్రీస్తు సువార్త ప్రకటించమని చెప్పింది దేవుడు.
ఆ సువార్త ప్రకటించవద్దు అని చెబుతుంది మీరు. మేము మీ మాట వినాలా, దేవుడి మాట వినాలా? న్యాయం మీరే చెప్పండి. మేము ఏదో కల్పనా కథలు మీకు చెప్పటం లేదు కదా. మా ఊహల్లో నుండి వచ్చినవి, మేము ఎక్కడో పుస్తకాల్లో చదివినవి మీకు చెప్పటం లేదు కదా. మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేము. అదే సాక్ష్యం. అపోస్తలులు ఇచ్చినటువంటి గొప్ప సాక్ష్యం అదే. మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేము. పేతురు యేసు క్రీస్తు ప్రభువు మాటలు వినవాడు, పునరుత్థానుడైన యేసు క్రీస్తు మాటలు వినవాడు, ఆయనతో కలిసి సహవాసము చేసినవాడు, ఆయన పరలోకమునకు ఆరోహణుడై వెళ్ళటము చూసినవాడు, అన్ని గొప్ప సంఘటనలను ప్రత్యక్షముగా చూసిన పేతురు గారు ఆ మాటలు చెప్పకుండా ఎలా ఉండగలడు? ఉండలేడు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క శక్తిని మనము అనుభవించిన తరువాత, ఆయన సత్యమును తెలుసుకొని మన హృదయములను స్థిరపరుచుకొనిన తరువాత ఆ సువార్త చెప్పకుండా మనం ఉండలేం. అపోస్తలులు అదే మాట అన్నారు, మేము విన్నవాటిని కన్నవాటిని చెప్పక ఉండలేము. సాక్ష్యం అంటే అదే. దేవుడు మన జీవితములలో చేసినటువంటి ఆ గొప్ప కార్యములను మనము చెప్తూ ఉండాలి. యేసు క్రీస్తు ప్రభు చేసినటువంటి ఆ గొప్ప కార్యములను చెబుతూ ఉండాలి. అయ్యో నేను చెప్పటానికి ఏమీ లేదండి అనేవాళ్ళు ఉంటారు. వారు ఏమి చెప్పలేకపోతూ ఉన్నారు, ఎందుకంటే వారి జీవితములలో ఏమి జరగలేదు. అయితే దేవుని కార్యములు జరిగిన వ్యక్తి, వాటిని రుచి చూసినటువంటి వ్యక్తి వాటిని చెప్పకుండా ఉండలే. ఈ రోజున మనము అపోస్తల కార్యములు నాలుగో అధ్యాయములో నుండి అపోస్తలుల యొక్క శ్రమలు చూసాం. వారు ఎన్ని శ్రమలు పొందినప్పటికీ దేవుని యొక్క వాక్యమును బోధించారు. రెండోది, వారి వాక్యములో ఉన్నటువంటి బలాన్ని మనం చూసాం. వారి యొక్క వాక్యములో ఉన్నటువంటి బలము సజీవుడైన యేసు క్రీస్తే. మూడోదిగా వారి యొక్క శక్తి ఎలా వచ్చింది? యేసు క్రీస్తు ప్రభుతో చేసినటువంటి సహవాసములో నుండి వచ్చింది. నాలుగోదిగా వారు బెదిరింపులకు లోనైనప్పుడు వారు చెప్పిన మాట ఏంటి? మేము విన్నవాటిని కన్నవాటిని చెప్పకుండా ఉండలే.
ఈరోజు కూడా దేవుడు అదే సత్యములను మీ జీవితంలో ఉపయోగించుకోవాలని, మృతుడైనటువంటి క్రీస్తు కాదు, సజీవుడైన యేసు క్రీస్తు మీ జీవితాల్లో ఉండి మిమ్మలను అనుదినము నడిపించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అదే నేటి Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, అపోస్తలుల కార్యములు నాలుగో అధ్యాయములో నాయన అపోస్తలులు చూపించినటువంటి ఆ గొప్ప ప్రేమ, సహనము, శక్తి, అద్భుతమైనటువంటి పరిచర్య మమ్ములను కూడా ఈరోజు ప్రోత్సహిస్తూ ఉంది, బలపరుస్తూ ఉంది. నాయన అందులో కొంత భాగమైన చేయటానికి మీరు మాకు కూడా మీ పరిశుద్ధాత్మ శక్తిని, సహవాసమును మెండుగా అనుగ్రహించండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం మరోసారి కలుద్దాం. Thank you.
అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్.